సో టెంపుల్ నుంచి ఎస్పెషల్ ఈఓ వాళ్ళు కూడా చూడాల్సింది drinking water. So drinking water అంటే మనకి జాతరనే కాదు, రెగ్యులర్ టైమ్స్లో కూడా ఊరికే పేపర్లో అడ్వర్స్ వచ్చేటట్టు ఫెసిలిటీస్ బాగాలేవు, డ్రింకింగ్ వాటర్ లేదు. సో ఇవే ఎక్కువ వస్తూ ఉంటాయి, అవే హైలైట్ అవుతూ ఉంటాయి. సో ఆ, కూర్చోండి, మీరు మీరు ఈ వాటర్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టండి. సో ఎక్కడ వాటర్ని పెడతా ఉన్నారు, సో ఆ వాటర్ ఎక్కడ ఇప్పుడు కూడా సో జాతర టైంలో కానీ నార్మల్ కోర్సులో కూడా చెప్తా ఉన్నాడు, ఆ డ్రింకింగ్ వాటర్ ఎక్కడెక్కడ అవైలబుల్ పెడుతున్నారో సో అది ప్రాపర్ ఆ ప్యూర్ డ్రింకింగ్ వాటర్ వాళ్ళకి అవైలబుల్ ఉండాలి. సో ఆ టెంపుల్ ప్రెమిసెస్లో ఒక టూ ప్లేసెస్లో, మళ్ళీ అదర్ ప్లేస్లో కూడా ఎక్కడెక్కడ పెడుతున్నారు నార్మల్ కోర్స్ ఆఫ్ టైంలో. డ్యూరింగ్ ఈ ఫెస్టివల్ అయ్యే టైము, జాతర అయ్యే టైము ఆ త్రీ ఫోర్ డేస్ మాత్రం సో ఇంకెక్కువ ప్లేసెస్లో కూడా మనకి వాటర్ అవైలబిలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ వాటర్ ఒకటి ప్రాపర్గా అవైలబుల్ చేసి సైన్ బోర్డ్స్తో కూడా అవన్నీ కూడా వాళ్ళకి తెలిసే విధంగా పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ లోపలికి పోతామో సో అవి వాళ్ళు పెట్టినారు కానీ అది మెయింటైన్ చేస్తలేరు ఆ లైట్స్. సో ఆ లైట్స్ ఎవరు మెయింటైన్ చేయాలనేది కూడా లాస్ట్ టైం డిస్కస్ చేసినాము. సో అది అది ఒకసారి మళ్ళీ వాళ్ళతో మాట్లాడండి. సో బట్ ఒకవేళ వాళ్ళు ముందుకు రాకపోతే ఏదో ఒకటి మనం రిజాల్వ్ చేసి ఈసారి స్టార్ట్ పెట్టే విధంగా చూడాలి. ఆ లైటింగ్ ఆ మెయిన్ హైవే మీద వాళ్ళు లైట్స్ పెట్టినారు కానీ దానికి మెయింటెనెన్స్ ఎవరు చేస్తారు అన్నది అది ఒక డైలమాలో ఉంది. సో ఆ ఆ వీళ్ళు మెయింటైన్ చేయాలా, ఎవరు పంచాయత్ వాళ్ళు మెయింటైన్ చేయాలా, లేకపోతే నేషనల్ హైవే వాళ్ళు మెయింటైన్ చేయాలా, పంచాయత్ వాళ్ళు మెయింటైన్ చేయాలా, లేకపోతే టెంపుల్ వాళ్ళు మెయింటైన్ చేయాలని అది అది డిస్ప్యూట్ ఉంది. బట్ అది ఏదో ఒకటి పర్మనెంట్గా రిజల్యూషన్ అయిపోవాలి. సో ఆ వాటర్ ప్రాపర్గా లాస్ట్ టైం చేసినాము. సో ఆ టాయిలెట్స్ ఒకటి, సో ఆ వాటర్ ఎక్కడ కూడా ఇబ్బంది పడద్దు. సో లాస్ట్ టైం చాలా బాగా చేసిండ్రు, బట్ ఇంకా మంచిగా అయ్యేటటువంటి విధంగా కూడా చూడండి. నేను లాస్ట్ టైం కూడా ఖర్చు ఎక్కువ అవుతుంది పర్మనెంట్గా కట్టేద్దామంటే వద్దని చెప్పినారు మీరు. సో అది మెయింటెనెన్స్ కష్టం అవుతుంది అనేసి అన్నారు. సో అది టెంపరీ స్ట్రక్చర్స్ కిందనే కట్టండి. ప్లస్ బట్ ఎక్కడ కూడా మనకి బ్యాడ్ మెయింటెనెన్స్ ఉంది, సో ప్రాపర్ క్లీనింగ్ లేదు. సో అంతా కూడా ఇక్కడ చాలా మంది వస్తారు, సో చాలా మంది వస్తారు, ప్రాపర్గా లేవు ఫెసిలిటీస్ అనేది రావద్దు. సో నేను ఇందాక కూడా చెప్పినాను, ఈ రెండుతోనే వస్తుంది. ఒకటేమో డ్రింకింగ్ వాటర్, ఇంకొకటేమో టాయిలెట్స్, మళ్ళీ తర్వాత వీళ్ళది క్యూ లైన్ మేనేజ్మెంట్. ఈ